Hello friends, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు మనం RRB NTPC 2025లో వచ్చే రీజనింగ్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి మాట్లాడదాము, ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి మాట్లాడదాము. ఈ టాపిక్స్ కానీ మీరు కవర్ చేయకుంటే మనకి జాబ్ రావడం చాలా కష్టమే. కాబట్టి ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. ఈ టాపిక్స్ కవర్ చేశారో లేదో ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. రీజనింగ్లో ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి మాట్లాడదాము. ఈ టాపిక్స్ కవర్ చేశారో లేదో మీరు చెక్ చేసుకోండి. కోడింగ్, డీకోడింగ్ నుంచి ఖచ్చితంగా 3 to 4 questions expect చేయొచ్చు. Blood relations, syllogisms, sitting arrangements linear and సర్క్యులర్గా ఉండాలి. Puzzles, analogy, directions and test, alphabet series or number series, statement and conclusions గురించి, Venn diagrams, order and ranking, mathematical operations, odd one out, non verbal reasoning, images కానీ ప్యాటర్న్స్ కానీ, మిర్రర్ are water images గురించి అడుగుతాడు అనమాట. ఈ టాపిక్స్ మీరు కవర్ చేశారా లేదా అనేది ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. మెయిన్గా దీంట్లో కూడా ఇంపార్టెంట్ ఏ ఏ టాపిక్స్ అనేవి చూద్దాం ఇప్పుడు. దీంట్లో మెయిన్గా coding, decoding, sitting and puzzles ఈ రెండు చాలా హై వెయిటేజ్ అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ టాపిక్స్ అనేవి కవర్ చేశారా లేదా చెక్ చేసుకోండి. ఎవరైనా ఈ టాపిక్ని కవర్ చేయకుంటే ప్రతి ఒక్కరు కన్ఫామ్గా ఈ టాపిక్స్ని కవర్ చేయండి. రీజనింగ్లో మెయిన్గా మనకి క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి అడుగుతూ ఉంటాడు అనమాట. కాబట్టి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. మనం ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేదానికంటే యాక్యురసీ ఎంత ఉంది అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు యాక్యురేట్గా ఆన్సర్ చేసే విధంగా చూసుకోండి. రీజనింగ్లో కొద్దిగా కన్ఫ్యూజన్, కొద్దిగా టఫ్ ఉండే టాపిక్స్ వచ్చేసి ఆడ్ వన్ అవుట్ ఉంటుంది. దాని తర్వాత ట్రిప్లెట్స్ ఉంటాయి. ఈ ట్రిప్లెట్స్, ఆడ్ వన్ అవుట్, ఈ టూ టాపిక్స్ కానీ మీరు కవర్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ అనేది వస్తుంది, జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
జనరల్ అవేర్నెస్ అనేది త్రీ సెక్షన్స్గా డివైడ్ చేసాము. ఫస్ట్ వచ్చి స్టాటిక్ జీకే, సెకండ్ వచ్చేసి కరెంట్ అఫైర్స్, థర్డ్ వచ్చేసి రైల్వే జీకే. స్టాటిక్ జీకేలో చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అనేటివి ఇప్పుడు చూసేద్దాము. Important days and themes, states capitals, governors, chief ministers, Indian rivers, dams, national parks, awards, books, authors గురించి, స్పోర్ట్స్ విన్నర్స్ అండ్ ట్రోఫీస్ గురించి, ఇండియన్ పాలిటీలో ప్రెసిడెంట్, పిఎం, కాన్స్టిట్యూషన్ గురించి, కంట్రీ క్యాపిటల్, కరెన్సీ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. సెక్షన్ 2కి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్లో మెయిన్గా గవర్నమెంట్ స్కీమ్స్ గురించి తెలుసుకోండి. పిఎం కిసాన్ గురించి, గతి శక్తి గురించి, ఇట్లాంటి స్కీమ్స్ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. అపాయింట్మెంట్స్ గురించి తెలిసి ఉండాలి. గవర్నర్స్ ఎప్పుడు అపాయింట్ అయ్యారు, చీఫ్స్ ఎప్పుడు అపాయింట్ అయ్యారు అనేది ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. బడ్జెట్ 2025 గురించి హైలైట్స్ అనేవి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. ఇస్రో మిసైల్స్, డిఫెన్స్ న్యూస్, ఇప్పుడు రీసెంట్గా జరుగుతుండే న్యూస్ గురించి తెలిసి ఉండాలన్నమాట. ఇండియా పాకిస్తాన్ వార్ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి.
స్పోర్ట్స్ విన్నర్స్, న్యూ రికార్డ్స్ గురించి తెలిసి ఉండాలి. ఎవరైతే కొత్త బుక్స్ పబ్లిష్ చేశారో ఆ ఆథర్స్ యొక్క బుక్ నేమ్స్ కూడా తెలిసి ఉండాలి. సెక్షన్ 3 అనేది రైల్వే జీకే గురించి అడుగుతుంటారు. 2 to 3 questions అనేది కన్ఫామ్గా అడుగుతారు. రైల్వే జోన్స్ గురించి, హెడ్ క్వార్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది అడుగుతారు. రైల్వే మినిస్టర్స్ గురించి, మేజర్ ట్రైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాని గురించి, రైల్వే బడ్జెట్ హిస్టరీ గురించి అడుగుతారు. ఫాస్టెస్ట్ అండ్ లాంగెస్ట్ ట్రైన్స్ గురించి అడుగుతుంటారు. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట. ప్రతి ఒక్కటి కవర్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎవ్రీడే మనం 30 MCQs అనేది ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తేనే మనకి జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. Follow monthly current affairs PDFs follow అవ్వండి. ఒక నోట్బుక్లో రాసుకోండి ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవి రివైజ్ చేయడానికి యూజ్ అవుతుంది. Revise static GK weekly. ఏదో ఒక న్యూస్ పేపర్ అనేది ఫాలో అవ్వండి, లేదంటే యూట్యూబ్లో న్యూస్ సమ్మరీస్ అనేవి ఇక్కడ చూసినట్టయితే నంబర్ సిస్టమ్ నుంచి 2 to 3 questions వస్తాయి. LCM నుంచి 1 క్వశ్చన్ వస్తుంది. సింప్లిఫికేషన్ నుంచి 1 క్వశ్చన్ అనేది కంపల్సరీ వస్తుంది. పర్సంటేజెస్ నుంచి 1 క్వశ్చన్ వస్తుంది. Ratio and proportion 1 question. Profit and loss నుంచి 1 to 2 questions అనేటివి వస్తాయి అన్నమాట. సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి 1 క్వశ్చన్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి 1 క్వశ్చన్ రావడానికి ఛాన్సెస్ ఉంది. టైమ్ అండ్ వర్క్ నుంచి మినిమం అంటే మినిమం 2 క్వశ్చన్స్ వస్తాయి. టైమ్, స్పీడ్, డిస్టెన్స్ నుంచి 1 క్వశ్చన్ వస్తుంది. యావరేజ్ నుంచి 1 క్వశ్చన్, మిక్స్డ్ అండ్ అలిగేషన్ నుంచి 1 క్వశ్చన్ వస్తుంది. మెన్స్ట్రుయేషన్ నుంచి 1 క్వశ్చన్ వస్తుంది అనమాట. ఆల్జిబ్రా నుంచి 1 to 2 questions కన్ఫామ్గా వస్తాయి అనమాట. ట్రిగ్నామెట్రీ నుంచి 1 క్వశ్చన్ వస్తుంది ఆల్జిబ్రాలోనే. జియోమెట్రీ నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి కంపల్సరీ. డేటా ఇంటర్ప్రిటేషన్ నుంచి వన్ క్వశ్చన్ అయితే మినిమం అంటే మినిమం వస్తుంది. ఈ టాపిక్స్లో కూడా మనకి the most important topics ఏవేవో కూడా తెలుసుకుందాం ఇప్పుడు. దీని నుంచి అయితే ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి. సింప్లిఫికేషన్ నుంచి మినిమం 2 to 3 questions అనేటివి మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సింప్లిఫికేషన్ నుంచి ఖచ్చితంగా వస్తాయి. దీంట్లో పర్సంటేజెస్ నుంచి కూడా 1 to 2 questions అనేటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇవి మాత్రం మిస్ చేయకండి. Ratio and proportion, time and work, SICA, data interpretation నుంచి వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నమాట ఇవి. ఈ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్ ఉన్నాయి. ఎవరైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేస్తుంటారో వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ టాపిక్స్ ఎంత ఇంపార్టెంట్ అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే మిస్ చేసింటారో ఈ టాపిక్స్ని మాత్రం కవర్ చేయడానికి ట్రై చేయండి. ఈ టాపిక్స్ని కానీ మీరు ఇగ్నోర్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు జాబ్ రావడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ఈ టాపిక్స్ కానీ మీరు పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే రైల్వేలో ఖచ్చితంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి మోడల్స్ అనేటివి అడుగుతూ ఉంటాడు. మాక్ టెస్ట్లు ఖచ్చితంగా డైలీ ఇవ్వండి. ఈ టాపిక్స్ మీద చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మాక్ టెస్ట్లు అనేది ఇవ్వండి. 20 డేస్ కానీ ఈ టాపిక్స్ మీద మీరు ఫోకస్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంది. మెయిన్గా మనకి మెంటల్ క్యాలిక్యులేషన్స్ అనేటివి చేయడానికి ట్రై చేయండి. స్క్వేర్స్, క్యూబ్స్ ఖచ్చితంగా నేర్చుకోండి. స్పీడ్ ఇంక్రీజ్ చేసుకోండి, యాక్యురసీ పెంచుకోండి. ఇవి కానీ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా జాబ్ వస్తుంది.
మ్యాథమెటిక్స్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటో తెలుసా? క్యాలిక్యులేషన్స్, ట్రిక్స్. ఈ రెండు కానీ మీకు తెలిసినట్టయితే ఖచ్చితంగా 30/30 స్కోర్ చేస్తారు యాప్టిట్యూడ్లో.
ఇప్పుడు చెప్పిండే 3 సబ్జెక్ట్స్ మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ని మాత్రం ఎవరే కానీ మిస్ చేయొద్దండి. ఎవరైతే మిస్ చేస్తారో వాళ్ళకి జాబ్ రావడానికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో అడిగిండే ప్రతి ఒక్క టాపిక్ని నేను కవర్ చేశాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ మిస్ చేయకోకుండా ప్రతి ఒక్క టాపిక్ చదవటానికి ట్రై చేయండి. చదివిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి చేయండి. చేసిన వెంటనే మీరు మాక్ టెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. మాక్ టెస్ట్ ఇచ్చిన వెంటనే మీరు ఏమేమి ఎర్రర్స్ చేశారో అవన్నీ ఇంకోసారి చేయకోకుండా మళ్ళీ రిపీటెడ్ కాకోకుండా ఆ మిస్టేక్స్ అనేటివి ఒక ఎర్రర్ లాగ్ బుక్ మెయింటైన్ చేయండి. ఆ ఎర్రర్ లాగ్ బుక్లో రాసుకున్న తర్వాత మీరు ఏ ఏ మిస్టేక్స్ చేసింటారో మళ్ళీ రివైజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే రివైజ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ మిస్టేక్ అనేది చేయరు కాబట్టి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే RRB NTPC prepare అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ కానీ మీరు కవర్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. ఇది నా గ్యారంటీ. ఎందుకంటే నేను ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని బేస్ చేసుకునే చెప్పాను అనమాట ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేటివి. ఎవరే కానీ మిస్ చేయొద్దండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది మాత్రము. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.